Hi friends, welcome back to my channel MeeSuryatho. ఈరోజు మనం గ్రాంధిక భాషకు సంబంధించిన కొన్ని ప్రాక్టీస్ బిట్స్ అనేవి చూద్దాం. ఫస్ట్ క్వశ్చన్ వచ్చేసి వ్యాకరణబద్ధమై లక్షణయుతమైన భాష ఏంటి? వ్యాకరణబద్ధమై లక్షణయుతమైన భాష వచ్చేసి గ్రాంధిక భాష. క్రింది వారిలో గ్రాంధిక భాషావాది కానివారు? ఆప్షన్స్ జయంతి రామయ్య పంతులు, వావికొలను సుబ్బారావు, వేదం వెంకటరాయ శాస్త్రి, తాపి ధర్మారావు. ఇందులో మనకు ఆన్సర్ వచ్చేసి తాపి ధర్మారావు. వీరు ముగ్గురు కూడా గ్రాంధిక భాషావాదులే. ఇందులో కానిది ఎవరు అంటే తాపి ధర్మారావు. నెక్స్ట్ క్వశ్చన్, ఆంధ్ర సాహిత్య పరిషత్ ముఖ్యోద్దేశ్యం? ఆప్షన్స్ ఫస్ట్ వన్ గ్రాంధిక భాష పరిరక్షణ, సెకండ్ వ్యవహారిక భాష పరిరక్షణ, థర్డ్ వ్యాకరణ పరిరక్షణ, ఫోర్త్ తెలుగు భాష పరిరక్షణ. మరి ఆంధ్ర సాహిత్య పరిషత్ అనేది ఎందుకు స్థాపించబడింది అంటే గ్రాంధిక భాష పరిరక్షణ కోసం. నెక్స్ట్ ఫోర్త్ క్వశ్చన్, ఆంధ్ర సాహిత్య పరిషత్ స్థాపకుడు ఎవరు? Option 1 Vavikolanu Subbarao, option 2 Jayanti Ramayya Pantulu, option 3 Komarraju Lakshmanarao, option 4 Sripada Krishnamurthy. Andhra Sahitya Parishad స్థాపకుడు ఎవరు? జయంతి రామయ్య పంతులు. ఆప్షన్ 2 వచ్చేసి కరెక్ట్ మనకు. Next fifth question, a defence of literary Telugu ముఖ్యోద్దేశం ఏమిటి? ఆప్షన్స్ వ్యవహారికవాదాన్ని బలపరచడం, ఆప్షన్ 2 గ్రాంధికవాదాన్ని వ్యతిరేకించడం, ఆప్షన్ 3 గ్రాంధికవాదాన్ని సమర్థించడం, ఆప్షన్ 4 తెలుగు భాషను పరిరక్షించడం. A defence of literary Telugu, so గ్రాంధికవాదాన్ని సమర్థించడం. నెక్స్ట్ సిక్స్త్ క్వశ్చన్, గ్రామ్య దేశ నిరసన గ్రంథ రచయిత? Option 1 Vedam Venkataraya Sastry, option 2 Panuganti Lakshmi Narasimham, option 3 Komarraju Lakshmanarao, option 4 Suri Sastry. గ్రామ్య దేశ నిరసన గ్రంథ రచయిత ఎవరు? Option 1 Vedam Venkataraya Sastry. Seventh question, గ్రామ్యవాద విమర్శనం గ్రంథకర్త ఎవరు? Option 1 Komarraju Lakshmanarao, option 2 Panuganti Lakshmi Narasimharao, option 3 Vedam Venkataraya Sastry, option 4 Gidugu Rammurthy Pantulu. Option second వచ్చేసి కరెక్ట్, పానుగంటి లక్ష్మీ నరసింహారావు గ్రామ్యవాద విమర్శనం యొక్క గ్రంథకర్త. Eighth question, a memorandum on Telugu prose గ్రంథకర్త ఎవరు? Option 1 Kasibhatla Brahmaiah Sastry, option 2 Gidugu Sitapathi, option 3 Seshagiri, option 4 Komarraju Venkata Lakshmanarao.
ఆప్షన్ 4 వచ్చేసి కరెక్ట్ ఇక్కడ, Komarraju Venkata Lakshmanarao. So ninth question, క్రింది వారిలో ప్రత్యేకమైన వ్యక్తి ఎవరు? Options: option 1 Vedam Venkataraya Sastri, option 2 Gidugu Rammurthy Pantulu, option 3 Jayanti Ramayya Pantulu, option 4 Panuganti Lakshmi Narasimham. ఇందులో వేరుగా ఉన్న వ్యక్తి ఎవరు అని అంటే గిడుగు రామ్మూర్తి పంతులు. ఇతను వ్యవహారిక భాషకు సంబంధించిన వాడు. వీళ్ళు వేదం వెంకటరాయ శాస్త్రి, జయంతి రామయ్య పంతులు, పానుగంటి లక్ష్మీ నరసింహం, వీరు ముగ్గురు కూడా గ్రాంధిక భాషావాదులు అన్నమాట. నెక్స్ట్ క్వశ్చన్, ఆంధ్ర భాష సంస్కరణ విమర్శనం గ్రంథకర్త ఎవరు? Option 1 Subbaraya Sastri, option 2 Seshagiri, option 3 Purana Panula Mallayya Sastri. Right answer వచ్చేసి పురాణ పండ్ల మల్లయ్య శాస్త్రి. సో ఇది ఫ్రెండ్స్ ఇవాళ మన వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే like, share and subscribe to my channel. Thanks for watching.